Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 28వ అధ్యాయము 7వ వచనం. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. మీరు త్వరగా వెళ్ళి ఈ సువార్తను తెలియచేయండి. యేసు క్రీస్తు పునరుద్ధానాన్ని మనందరము కూడా అనేక మందికి మనము తెలియచేయవలసిన వారమై ఉన్నాం. ఎందుకు అనంటే ఆయన మరణమును జయించి ఆయన మృత్యుంజయుడై ఆయన తిరిగి లేచారు. యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని అనేక మంది ఇది క్రైస్తవ మతమునకు సంబంధించింది, ఇది క్రైస్తవ మతము అని పొరబడుతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన పునరుద్ధానుడవడము క్రైస్తవ మతము కొరకు లేక క్రైస్తవ మతమును స్థాపించటం కొరకు కాదు గాని సర్వ మానవాళిని విమోచించుట కొరకై ఆయన పునరుద్ధానుడయ్యాడు. క్రైస్తవ్యానికి పునాది ఆయన పునరుద్ధానము. దేవునికి స్తోత్రం. దేవదూత మీరు వెళ్ళి ఈ సువార్తను ప్రకటించండి అని తెలియచేసినట్లుగా ఈ ఉదయకాలము మనందరము కూడా ఆయన పునరుద్ధాన సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నాం. ఆ భారము మన మీద మోపబడి ఉన్నది. సువార్తను ప్రకటించటము ద్వారా సువార్త దేవుని శక్తి అయి ఉన్నది గనుక సువార్త ప్రజలను రక్షణలోనికి నడిపించేది. దేవుని సువార్తను మనము ప్రకటించటము ద్వారా ఆ సువార్త వినిన వారి జీవితాలలో వారికున్న శ్రమలు, వారికున్న బంధకాలు, వారికున్న తెగుళ్ళు, వారికున్న వ్యాధులు, వారికున్న ప్రతికూల పరిస్థితులు, వాటన్నిటి నుండి మనలను విడిపించి సువార్త మన జీవితాలలో రక్షణ ఆనందాన్ని, సంతోషాన్ని కలగచేస్తుంది. దేవుని లేఖనము తెలియచేస్తుంది, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. స్వతహాగా మనందరము కూడా బలహీనులము కాబట్టి మనకు శక్తి అవసరమై ఉన్నది. మనందరికీ బలమును శక్తిని కలగచేయగలిగింది దేవుని పునరుద్ధానం. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న మనందరము కూడా ఈ పునరుద్ధాన సువార్తను ఆనాటి అపోస్తులు బోధించిన బోధకు కేంద్రము పునరుద్ధానము. ఈ పునరుద్ధాన సువార్త మనలను మరణము నుండి విడిపిస్తుంది. ఈ పునరుద్ధాన సువార్త మనలను క్రీస్తులో నూతన జీవాన్ని కలిగిస్తుంది. మనందరము ఈ పునరుద్ధాన సువార్తను ప్రకటించాలి. మన యొక్క సాక్ష్య జీవితము ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క భక్తి ద్వారా అనేక మందిని క్రీస్తు యొద్దకు నడిపించినట్లు అపోస్తులైన పౌలు గారు తెలియచేస్తున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనాన్ని చదువుదాం. మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని. అపోస్తుడైన పౌలు గారు ఏ విధము చేతనైనను ధైర్యముతో దేవుని పునరుద్ధాన సువార్తను ప్రకటించాడు. తాను బ్రతుకుట వలనైనను తన మరణము వలనైనను క్రీస్తు శరీరము తనయందు ఘనపరచబడాలని నేను సువార్తను ప్రకటించుటకు సిగ్గుపడువాడును కాను అని తెలియచేసినట్లు ఈ పునరుద్ధాన సందేశాన్ని మనందరము కూడా అనేక మందికి తెలియచేయవలసిన వారమైనాం. ఎందుకు తెలియచేయాలంటే ఈ సువార్త మనుషులను వెలిగించేది. ఈ సువార్త మానవుని యొక్క బంధకాల నుండి, పాప సంకెళ్ల నుండి, నరకము నుండి మనలను తప్పించగలిగింది గనుక మనందరము కూడా అనేక ఆత్మలు నాశనానికి వెళ్ళిపోతుండగా అట్టి ఆత్మల రక్షణ కొరకై భారము కలిగి మనము సువార్తను ప్రకటించవలసిన వారమైనాం. ఈ పునరుత్థాన సువార్తను ప్రతి ఒక్కరి వద్దకు చేరినట్లు భారం కలిగి ప్రార్థన చేద్దాం. ఇంకా ఎవరైనాను ఈ ఉదయకాలం ప్రభువుని అంగీకరించకుండా ఉంటే ఇదే మిక్కిలి అనుకూల సమయము. ప్రభు యందు విశ్వాసం ఉంచండి, రక్షణ పొందండి, నిత్యత్వానికి వారసులుగా మీరందరూ సిద్ధపడాలని అట్టి దైవకమైనటువంటి పునరుత్థాన శక్తిని ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాఘనుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన సందేశమును అనేక మందికి మేము తెలియచేయగలిగినట్లు అట్టి దైవకమైనటువంటి మీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అందరికీ దయచేయండి. ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరగని వారుంటే ఈ ఉదయమే వారందరినీ మీరు ఆకర్షించి వారిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. సువార్త ప్రకటించబడడానికి మీరే ద్వారములను తెరిచి ప్రజలందరూ ఈ సువార్తను విని మిమ్మలను సొంత రక్షకునిగా అంగీకరించినట్లు మీరే సహాయము చేసి ఈ ఉదయం వారికున్న బంధకాలన్నిటి నుండి విడిపించి మీరే ఉన్నతమైన కార్యములను జరిగించి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, సమాధానమును మీరు కలగచేసి మీరే కృప చూపించి మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.